Big Boss Telugu season 9 title దాదాపు తన జేబులో ఉంది అనుకున్న టైంలో సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. అవును, మనం మాట్లాడుతుంది జబర్దస్త్ ఇమ్మాన్యుయల్ గురించే, ఆ సీజన్కి మోస్ట్ ఫేవరెట్ కంటెస్టెంట్. మరి అంత స్ట్రాంగ్ ప్లేయర్ గెలుపు అంచుల దాకా వచ్చి సడన్గా ఎందుకు ఓడిపోయాడు? అతని ఓటమి వెనుక ఉన్న అసలు కథేంకో ఈరోజు చూద్దాం. షో స్టార్ట్ అయిన ఫస్ట్ డే నుంచే ఇమాన్యుయల్ అంటే ఒక విన్నర్ మెటీరియల్ అనే టాక్ వచ్చేసింది. ఎందుకంటే తన కామెడీ టైమింగ్తో హౌస్మేట్స్నే కాదు, మనందర్నీ కడుపుబ్బా నవ్వించాడు. అంతేనా, ఫిజికల్ టాస్క్లొస్తే అస్సలు తగ్గేదేలే అన్నట్టు ఇరగదీశాడు. దీంతో తను కేవలం కమీడియన్ మాత్రమే కాదు, ఒక పక్కా ఆల్రౌండర్ అని ప్రూవ్ చేసుకున్నాడు. ఇక టైటిల్ తనదే అని దాదాపు అందరూ ఫిక్స్ అయిపోయారు. మరి అన్నీ ఇంత పాజిటివ్గా ఉన్నప్పుడు, ఇంత స్ట్రాంగ్గా గేమ్ ఆడుతున్నప్పుడు అసలు లెక్కెక్కడ తప్పింది? టైటిలు ఎలా చేజారిపోయింది? ఈ ప్రశ్నకు సమాధానమేంటో ఇప్పుడు చూద్దాం. విన్నర్ కాకపోతే రన్నరప్ అని అందరూ గట్టిగా నమ్మితే ఫైనల్గా ఇమాన్యుయల్ వచ్చింది 4వ స్థానం. ఇది అతని ఫ్యాన్స్కే కాదు, షో ఫాలో అయిన చాలా మందికి ఒక పెద్ద షాక్. అసలు ఈ ఊహించని రిజల్ట్కి కారణమేంటి? దీనిపై సోషల్ మీడియాలో, న్యూస్ రిపోర్ట్స్లో జరిగిన ఎనాలిసిస్ చూస్తే ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. ఇమ్మాన్యుయల్ 5 కీలకమైన తప్పులు చేశాడు. అవేంటో ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాం. అవును, ఈ 5 తప్పులు చిన్నవేం కాదు. స్టెప్ బై స్టెప్ అతని గెలుపు అవకాశాల్ని పూర్తిగా దెబ్బతీశాయి. ఆ 5 అడుగులేంటో తెలిస్తే అతని ఓటమికి కారణం మనకు క్లియర్గా అర్థమైపోతుంది. ఇక మొదటి, ఇంకా చెప్పాలంటే అతిపెద్ద తప్పు సేఫ్ గేమ్ ఆడటం. దాదాపు 10 వారాలు, ఆలోచించండి, 10 వారాలు నామినేషన్స్లోకి రాకుండా తప్పించుకున్నాడు. కానీ ఇక్కడే ఉంది అసలు ట్విస్ట్. బిగ్ బాస్ హిస్టరీ చూస్తే సన్నీ కానీ పల్లవి ప్రశాంత్ కానీ వీళ్ళంతా ఎక్కువసార్లు నామినేట్ అవడం వల్లే జనానికి బాగా కనెక్ట్ అయ్యారు. ఆడియన్స్తో ఒక బాండింగ్ ఏర్పడింది. ఇమ్మాన్యుయలేమో నామినేషన్లకు దూరంగా ఉండటం తనకు ప్లస్ అనుకున్నాడు. కాని అదే అతని ఓట్ బ్యాంక్ని దారుణంగా దెబ్బతీసింది. ఇక రెండోది, ఓవర్ కాన్ఫిడెన్స్. సీజన్ స్టార్టింగ్లో అద్దరగొట్టిన ఇమ్మాన్యుయల్ ఎలాగూ నేనే విన్నర్ అనే ఒక ధీమాతో మధ్యలో గేమ్ని కాస్త స్లో చేసేశాడు. హోస్ట్ నాగార్జున గారు ఎన్నిసార్లు హింట్స్ ఇచ్చినా, వార్నింగ్స్ ఇచ్చినా వాటిని చాలా లైట్ తీసుకున్నాడు. ఈ అతివిశ్వాసమే అతని ఆటను దెబ్బతీసింది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక మూడోది, కాంపిటీషన్. ఫైనల్కి దగ్గరయ్యే కొద్దీ మిగిలిన కంటెస్టెంట్స్ బాగా పుంజుకున్నారు. ఒకవైపు తనూజాకు సాలిడ్ ఫ్యాన్ బేస్ క్రియేట్ అయింది. మరోవైపు కళ్యాణ్ తన మంచితనంతో సింపతి ఓట్లను గట్టిగా సంపాదించుకున్నాడు. మరి ఇమాన్యుయల్ తను పర్ఫెక్ట్ ఆల్రౌండరే కాదన్లేం, కాని వీళ్ళిద్దర్లా ఆడియన్స్తో ఆ ఇమోషనల్ కనెక్ట్ని మాత్రం బిల్డ్ చేసుకోలేకపోయాడు. నాలుగోది, ఇది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్. అదే కామెడియన్ల శాపం. బిగ్ బాస్లో ఇదొక ప్యాటర్న్లా అయిపోయింది. కామెడియన్లని ఆడియన్స్ ఎంటర్టైనర్లుగా తెగ ఇష్టపడతారు. కానీ ఎందుకో టైటిల్ విన్నర్స్గా మాత్రం యాక్సెప్ట్ చేయరు.
గతంలో రోహిణి, అవినాష్ ఎంత అద్భుతంగా ఆడినా ఇదే జరిగింది. పాపం, ఇమ్మాన్యుయల్ విషయంలోనూ అదే శాపం మళ్లీ రిపీట్ అయింది. ఇక ఫైనల్గా ఐదో తప్పు, ఒక స్ట్రాంగ్ స్టాండ్ తీసుకోకపోవటం. ఇంట్లో ఏవైనా గొడవలు జరిగినా లేదా ఏదైనా ఇంపార్టెంట్ డిస్కషన్ వచ్చినా ఇమ్మాన్యుయల్ తన ఒపీనియన్ని బలంగా చెప్పేవాడు కాదు. అందరితో మంచిగా ఉందాంలే అని చూసేవాడు. కానీ బిగ్ బాస్ లాంటి గేమ్లో గెలవాలంటే ఒక వన్ మ్యాన్ ఆర్మీ లాంటి ఇమేజే చాలా అవసరం. ఆ ఇమేజ్ని అతను క్రియేట్ చేసుకోలేకపోయాడు. సరే, ఈ ఐదు కారణాలు చూశాం కదా, మరి ఫైనల్గా మన తీర్పేంటి? ఈ మొత్తం ప్రయాణంలో అతను మేజర్గా ఎక్కడ ఫెయిల్ అయ్యాడు? ఒక్క మాటలో చెప్పాలంటే అతని ఓటమికి అస్సలు కారణం ఇదే. పర్ఫార్మెన్స్ అద్భుతం. ఆటలో, టాస్కుల్లో, ఎంటర్టైన్మెంట్లో అన్నింటిలోనూ తను టాప్. కానీ ఓటర్లతో ఆ ఎమోషనల్ బాండ్ మాత్రం జీరో. నామినేషన్లకి దూరంగా ఉండటం వల్ల జనంతో కనెక్ట్ అయ్యే అవకాశాన్ని పూర్తిగా కోల్పోయాడు. అదే అతన్ని టైటిల్కి దూరం చేసింది. అయితే ఇక్కడొక ఇంట్రెస్టింగ్ ట్విస్ట్ ఉంది. ఏంటంటే, ఇమాన్యుయల్ టైటిల్ గెలవకపోయి ఉండొచ్చు, కానీ ఆ సీజన్లో అత్యధిక రెమ్యునరేషన్ తీసుకున్న కంటెస్టెంట్లలో తనొకడట. అంటే టైటిల్ మిస్ అయినా పాకెట్ మాత్రం ఫుల్ అయిందన్నమాట. సో ఇమ్మాన్యుయల్ ప్రయాణం మనందరి ముందు ఒక పెద్ద ప్రశ్నను వదిలి వెళ్ళింది. బిగ్ బాస్ లాంటి రియాలిటీ షోలో టైటిల్ గెలవాలంటే కేవలం గేమాడితే సరిపోదా? టాస్కులు గెలిస్తే సరిపోదా? ఆడియన్స్తో ఆ ఎమోషనల్ కనెక్షన్ అంత ముఖ్యమా? చివరికి గెలుపును నిర్ణయించేది ఆట తీరా, లేక ప్రేక్షకుల మనసు గెలిచే అనుబంధమా? ఆలోచించాల్సిన విషయం.
Miracle Minds Studio యొక్క ఉత్తమ వీడియో కోసం సబ్స్క్రైబ్, లైక్, షేర్ ఇంకా కామెంట్ చేయండి.